పోతే
అవునవును.
అవును పాతాల పుట్టల్లో తామున్న స్థలము పాతాల పుట్టలు
అవునవును.
తామున్న స్థానకము.
అవునవును.
ఇప్పుడు మధుర వాసలు వేసు
అవునవును.
ఆ మాధవుడు పైన అయితే
అవునవును.
అది ఉండుండనా స్వామి ఉండలా పోయి
అక్కడ ఓ కనుక నాకు
ఉండలా పోయి
అక్కడ ఉండలా పోయే
ఈ వరస
కంచి దేవలము మైన తండ్రి
ఈ వరస
అక్కడ పాతాల పుట్ట నుంచి బయలుదేరినాడు.
అది పాతాల పుట్టలు
అది
ఆడి బయలుదేరినాడు.
అవునవును.
పైనున్న శేషుడు పాతాల బట్టి ఆడి పైనున్న శేషుడు
అవునవును. పాదముల చుట్టి
ఆడి పాదముల చుట్టితే
అవునవును.
ఎందాక నా స్వామి ఏళతన్నావు,
అవునవును.
ఎందాక నా స్వామి
అవునవును.
నువ్వు వెళ్తున్నావంటే
అవునవును.
ఆ మాటలన్నాడు నేల ఎల్లుండు.
ఆ మాటలన్నాడు ఎలా వరుణుడు అప్పుడు ఏమంట పలికినాడు ఆది నారాయణుడు.
బస్సు ఓ శభయాస చేతుడు
అది
నీకు చెల్లినయ్య తల్లి
అవునవును.
నేను అలనాడు రామావతారాలు
అవునవును.
వాలి కొట్టిన పాడు
అవునవును.
నాకు వంటనున్నాయలే
అవునవును.
నేను ఇలా మీద ఆపగలు
ఓహే.
నేను ఇచ్చి వస్తారా
అవునవును.
అది పాదాల చేతులు పై కొత్తగిచ్చి
బాబు రామావతారాలు అక్కడ ఎక్కున్నాడు. అక్కడ వారు కొట్టిన పగలు అక్కడ వంటానున్నాయే.
బస్సు
అక్కడ ఇళ్ళ మీద వారు అక్కడ పగలిచ్చి వస్తానే.
ఈ వరస
ఆ మాట అన్నాడు ఆ రాజే చేతుముడు అక్కడ ఏగలేనొచ్చు.
ఈ వరస బస్సు
అక్కడ పేరు జారేదే
బస్సు
అక్కడ ఎరికినిచ్చినాడు ఆదిశేషముడు.
ఈ వరస ఏళ్ళేనొత్తాగో
అవునవును
అది పేర్లు జారేతో
అవునవును
ఇప్పుడు పండు రూపవుతున్న పర్వతం పైన
అవునవును
అది నాలుగు వేదాలు,
అది
అవి నాలుగు పాదాలు,
అవునవును
సోర కత్తులు పోయి స్వామి పాదాలు,
అది వరస.
అది సోర కత్తులు పోరు
అవునవును
ఆ స్వామి పాదాలలో
అవునవును
ఎండి కత్తులు పోయి ఎండి పాదాలు,
అవునవును
ఎండి కత్తిని పో
ఓహి
ఆ యముడు పాదాలు
అవునవును
కుదురైన పడతాక కుంచు వాహనము.
బాబు కుదురైన వాడు కాకో కొంచెం వాహనం అక్కడ పంది రూపైనాడు పర్వతం పైన.
అధికారమాడు
ఓహి
ఆడు పంది రూపాయన
అవునవును
ఆడు పర్వతం మీదలు
అవునవును
పంది రూపాయనాడు
అవునవును
ఆడు పర్వతం మీద
అవునవును
ఆడైదు మచ్చలతో
ఓయ్
ఆడు పంది రూపాయినాడు.
అవునవును
అది ఎక్కడెక్కడ మచ్చ ఎరుకుమకు లేదు.
యాగమమ్మడుగో పారయ్యా దాసుడు అక్కడ చెప్పు తమ దాసుడా చవలాలకించు అక్కడ దాపలను మచ్చు ఆ గడపలను మచ్చు
బస్సు వరస
అక్కడ పక్కనే పులి మచ్చు
ఈ
అది ఎన్ని గంగల మచ్చు అరికాలు పుట్టుమచ్చ ఎవరి ఉన్నది.
ఈ వరస
అక్కడ ఐదు మచ్చల తోటు
బస్సు
అక్కడ పందేరు పాటాయో అక్కడ ఏ రీతి ఉన్నాడు నేలవరి నుండు.
బస్ ఐదు మచ్చలతోటు
అవునవును
ఆడి పన్ను ఇది మచ్చలతోటు
అవును
ఆడి పందేరు పడ్డాడు.
అవునవును.
పంచి రూపాయన ఆడు పర్వతం పైన
అక్కడ ఏ రీతికున్నాడు?
బస్సు.
అక్కడ భూలోకాల కాది నారాయణుడు
అవునవును.
వాడి పోటు గేదించినాడు.
ఎరికి వాడిలు పోవు
అది
అది ఏచించినాడు.
అవునవును.
ఎరికి వాడు దావో
అవునవును.
ఎరుకు పడిపోదుగో
అవునవును.
అది ఏచిచ్చితే
అవునవును.
ఏ రీతిగా ఉన్నాడు నేల ఎల్లుండి.
బాబు ఎరిగివాడి పోడుకో అక్కడ ఏదించినప్పుడు
బస్సు
ఏ తట్టు చూసినా ఉగ్గులా తరుగు.
బస్సు.
అక్కడ ఏ రీతిగా ఉన్నాడు?
అవునవును.
ఆ నేలో ఎవరనుండో
బస్సు.
ముట్టితో వరికంచో అక్కడ కలిగి చూసితే
బస్సు.
కళ్ళతో మెదలతో ఉప్పులా తరుగు.
కోరి కదలకుండా వేసాడు.
ఓహరే.
ఆ కంచు కోటలు ఏవో
అవునవునవును.
రాకుండా వేసేడు రాజులేని కోడు.
బాబు ఉత్తమతో వరికంచో ఊపి చూసితే వదలదు మెదలదు ఉక్కులా తరువు. అప్పుడు ఏ రీతిగా ఉన్నాడు?
బస్సు.
మా తండ్రి నేలో ఎవరి నుండో అక్కడ నాలుగు పాదాలు అక్కడ కొమ్మ కూర్చున్నాడు.
అవునవును. వరుస. బస్సు.
అక్కడ వరి కంచో అక్కడ చూపించే దాటినాడు.
అవునవును. బస్సు.
వరి కంచో అక్కడ చూపించి దాటితే
అవునవును. వరుస.
పతాకార దశమదల్లాడి.
అతి పడ్డాకాడు
అవునవును.
ఈ ధనుసు దల్లాడిందే.
అవునవును.
పెద్ద పెద్ద రాళ్ళు
అవునవును.
ఈ కోదండ రానాయో పెద్ద పెద్ద రాళ్ళు ఈ పిండి రానాయండి
అవునవును.
కొన్ని కొన్ని రాళ్ళు
కోదండమానాయి.
ఈ కోదండ.